ఆ అద్దె ఇంట్లోని బాత్రూంలో సీసీ కెమెరా, లైట్ హోల్డర్లో రహస్యంగా అమర్చిన నిఘా కెమెరా. ఆ సీసీ కెమెరా, బాత్రూంలోని సీసీ కెమెరా ఆ అమ్మాయి స్నానం దృశ్యాలను చిత్రీకరిస్తుంది. ఎక్కడో ఉన్న మొబైల్ ఫోన్లో సరఫరా చేస్తుంది. అక్కడ రికార్డ్ అవుతున్నాయి. ఆ దంపతులు ఆ బాత్రూంలో స్నానం చేస్తుండగా ఎన్నోసార్లు రికార్డ్ చేసింది. చివరకు ఆ కెమెరా అమర్చిన ఇంటి యజమాని పోలీసులకు దొరికిపోయాడు. ఎస్, ఈ సంఘటన హైదరాబాద్లోనే జరిగింది. javaharnagar ప్రాంతంలో అశోక్ అనే వ్యక్తి తన ఇంటిని అద్దెకిచ్చాడు. ఆ అద్దె ఇంట్లో ఇద్దరు దంపతులు దిగారు. కానీ అశోక్లో ఏదో దుర్బుద్ధి పుట్టి ఆ మహిళను చూడాలన్న ఆశ కలిగి ఆ బాత్రూంలో లైట్ హోల్డర్లో సీసీ కెమెరా పెట్టాడు. చింటూ అనే ఒక ఎలక్ట్రీషియన్ సాయంతో సీసీ కెమెరా పెట్టాడు. కానీ కొంతకాలం గడిచాక ఆ దంపతులు ఆ కెమెరాను గుర్తించారు. అంతే, వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు రంగంలోకి దిగి అశోక్ను అరెస్టు చేశారు. చింటూ కోసం గాలిస్తున్నారు. బెడ్రూమ్లోనూ బాత్రూంలోనూ అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళు అన్నీ తనిఖీ చేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. గతంలో హాస్టల్స్ రూమ్లలో ఇలా జరిగేది, షాపింగ్ మాల్స్లో ఇలా జరిగేది. ఇప్పుడు అద్దె ఇంట్లోని బాత్రూంలో కూడా సీసీ కెమెరాలు పెట్టేవాళ్ళు బయలుదేరారు. ఏమో బెడ్రూమ్స్లో కూడా పెట్టారేమో. అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళు బెడ్రూమ్ కానీ బాత్రూమ్ కానీ బాగా తనిఖీ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే నిఘా కెమెరా మీ అన్ని దృశ్యాలను రికార్డ్ చేస్తుంది.